హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే అంటే పిల్లల యొక్క విద్యాభ్యాసం మంచిగా ఉండాలి అంటే పౌర్ణమి రోజు, స్పెషల్గా చెప్పాలంటే గురు పౌర్ణమి రోజు కూడా చేయొచ్చు. ఈ రోజు భాద్రపది పౌర్ణమి కదా, కాబట్టి ఈ రోజు మీరు ఇలా అంటే విష్ణు అవతారంలో ఉన్న ఏదైనా ఒక దేవస్థానానికి వెళ్ళి అరటి పళ్ళుగాన అక్కడ ఉన్న భక్తాదులకి దానంగా ఇస్తే గనుక, అంటే ఎస్పెషల్లీ మీ పిల్లలతో ఈరోజు దానం చేపిస్తే వాళ్ళకి విద్యలో మంచి గ్రోత్ అనేది ఉంటుంది. తద్వారా వాళ్ళకి ముందుకు ఇంకా మంచిగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. విద్యలో రాణింపుగానే వస్తే ఆరంసే ఆర్థిక వనరులు అనేది వాళ్ళు పొందగలుగుతారు కదా. అలాగని ఈరోజు విద్యావంతులు కావాలి, మంచిగా గొప్పగా విద్యావంతులు కావాలి అంటే ఈరోజు పౌర్ణమి రోజు విష్ణు ఆరాధన దేవాలయాల్లో అరటి పళ్లను ప్రసాదంగా ఇప్పించండి, అంతా మంచి జరుగుతుంది. తద్వారా ఆర్థిక వనరులు కూడా వస్తాయన్నమాట.